టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక ముఖ్యమైన విషయం, ఎక్కడికి వెళ్ళినా ఎందుకు వెళ్ళినా నీకు ఒకటే లింక్, ఒకటే విషయం, Aadhaar card, Aadhaar card, Aadhaar card link చేయమని, ఆధార్ కార్డ్ లింక్ చేయమని. ఆ రోజు 128 సంవత్సరాలు చరిత్ర గల పార్టీ అని చెప్పుకున్నాడు Congress వాళ్ళు చేయలే. ఈ బీజేపీ తీసుకొచ్చి అన్ని లింకులు పెట్టేస్తుంది, రకరకాల లింకులు. ఒక వ్యక్తి ఒక స్టార్ హోటల్కి వెళ్ళారు. వెళ్ళి నాకు పలానా పలానా తీసురా అంటే కొంతసేపు ఆగినాక ఏమైతే తేలేదని అడిగితే, sorry sir, you are not eligible to eat, మీరు అవి తినడానికి మీరు అనర్హులు, మీకు బీపీ ఉంది, మీరు బిర్యానీ తినడానికి కుదరదు, మీరు ఐస్ క్రీమ్ ఉంది, ఐస్ క్రీమ్ చెప్పారు, మీరు షుగర్ ఉంది, మీరు తినడానికి వీళ్ళు. Who are you? నువ్వెవడివి? డబ్బు కట్టేది నేను, నా ఇంటి దగ్గర నేను దూరంగా వచ్చా, నాకున్న కోరిక నేను తీర్చుకోవాలి, నువ్వెవరు అయ్యా? Who are you? కొంతమంది కేసులు వేశారు కోర్టులో, ఫోన్కి ఆధార్ లింకు, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఓటర్కి ఆధార్ లింకు, ఇంటి పన్నుకి ఆధార్ లింకు, ప్రతి దానికి ఒక ట్రావెల్ చేయాలంటే ఆధార్ లింకు, ఏది తీసుకో ఆధార్ లింక్. ఇవాళ కొత్తగా ఆస్తులకి ఆధార్ లింక్ చేయాలంట. ఆల్రెడీ ఒక ఆయన కోర్టులో వేశాడు ఢిల్లీలో, ఎటువంటి పరిస్థితుల్లో పెట్టమని పిల్లేశారు. దానికి జడ్జి ఏమన్నా జడ్జి చెప్తామని, లేదా ముగ్గురు జడ్జిలు చెప్తామని చెప్పారు. ఇంకా అది ఫైనల్ అది అవ్వలేదు, నిర్ణయాలు జరుగుతున్నాయి. దయచేసి తొందరపడి మీ ఆస్తుల్ని ఆధార్ కార్డుకి లింక్ చేయొద్దు. దీనివల్ల బినామీలు రకరకాల మన ఆస్తులు చేయడానికి రకరకాల వాళ్ళు వస్తుంటారు. మన ఆధార్ కార్డు నెంబర్ దొరికితే చాలు, ఇంకేం అక్కర్లా. మనకి ఎక్కడ ఆస్తులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే ఒక పథకం ఆధార్ కార్డు ఉంది, తెల్ల ఆధార్ కార్డు కాదు, రేషన్ కార్డు ఉంది, ఉంటే ఆ ఎమ్మెల్యే నీకు పొలం ఉందిగా, రైతు భరోసా పడుతుందిగా, నీకు ఇంకెందుకు అమ్మఒడి అని అడిగాడు అంట. ఇది ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్లు ఎవడు కొట్టినా పడుతుంది, ఎవరు కొట్టినా వచ్చేస్తుంది. నీకు తెలియదు నీ పక్కలో బల్యం నడుస్తుందని.
నీకు తెలియకుండానే నీ ఇన్ఫర్మేషన్ మొత్తం పూసగుచ్చినట్టు సబ్ కుచ్ దిక్తా హై అన్నట్టుగా మొత్తం అంతా కనబడుతుంది. మనం బట్టలు కట్టుకున్నా ఒకటే, వివస్త్రణగా ఉన్నా ఒకటే అన్నట్టుగా మన చరిత్ర మొత్తం మనం ఏం చేస్తున్నాం మొత్తం ఓపెన్ అయిపోతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఆలోచించుకోండి. మీ ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే మీరు నష్టపోతారన్న విషయం మీరు తెలుసుకోండి. నిన్నటిదాకా ఆ ల్యాండ్ ఏదో వచ్చింది, అదొకటి, అదో సమస్య, రిజిస్ట్రేషన్. దానికి ఇప్పటికే మన విజయవాడ హైకోర్టు దగ్గర, విజయవాడ కోర్టులో రిలే నిరాహార చేస్తున్నారు. ఆ ల్యాండ్ది రిజిస్ట్రేషన్ని ముందే ఎమ్మటే హక్కుని రిలీజ్ ఆపేయాలి, జీవోని క్యాన్సిల్ చేయాలి. అసలు వీళ్ళకి ఎందుకండి, వీళ్ళ పాలన చేసుకోమన్నాం కానీ వీళ్ళకి మన పర్సనల్ విషయాలు వీళ్ళకి దేనికండి? వీళ్ళకున్న కోట్లు మేము అడుగుతున్నామా? వీళ్ళకున్న లక్షలు అడుగుతున్నామా? వీళ్ళకున్న ఆస్తులు అడుగుతున్నామా? వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అడుగుతున్నామా? వీళ్ళకి ఎంతమంది భార్యలను అడుగుతున్నామా? ఇవన్నీ మనకి ఎందుకండి? మన గురించి వీళ్ళకి ఎందుకు ఇవన్నీ ఇన్ఫర్మేషన్? ప్రభుత్వం ప్రభుత్వం లాగా ఉండాలా, అంతవరకే కానీ ఎక్కువ చేయకూడదు. తండ్రి బిడ్డని అడిగితే ఒక వయసు రాగానే నీకు ఎందుకు అని అడుగుతున్నాడు బిడ్డ కొడుకు. కానీ మనం అడగలేకపోతున్నాం గవర్నమెంట్ని. ఏమో దయచేసి ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.